Hello friends, welcome to ELIP Property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన just six months old age ఉన్న ఒక brand new three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న ఏఎంబి మాల్ బ్యాక్ సైడ్ ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇందులో మనకి రెసిడెన్షియల్గా టూ టవర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. And total two fourteen flats, రెండు వందల పద్నాలుగు ఫ్లాట్స్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. నార్త్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీ అండి, సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి sixteen sixty six square feet అండి. పదహారు వందల అరవై ఆరు స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా వచ్చేసి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ ప్రాపర్టీ ఓనర్సే ఈ సిక్స్ మంత్స్ స్టే చేశారు. ప్రజెంట్ వీళ్ళు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారండి. ఆ పర్పస్ మీదనే విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఫర్నిచర్తో కలిపి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొండాపూర్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో ఫుల్లీ ఫర్నిష్డ్ విత్ ఫర్నిచర్తో మనకు ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇంతసేపు మీకు లివింగ్ ఏరియా, మనకి డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెను అండ్ మనకి ఇందులో ఏంటంటే ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ అనేది స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మనకు గవర్నమెంట్ పార్క్ ఏదైతే బొటానికల్ గార్డెన్ ఉందో ఆ పార్క్ ఫేసింగ్ అవుతుంది. అందువల్ల వెంటిలేషన్ లైట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ Car parking space అనేది అవైలబుల్ ఉందండి. Uds కింద మనకు around thirty four square yards వస్తుంది. అండ్ కిచెన్కి సంబంధించిన area, interior wood work condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజ గది స్పేస్ అయితే మనకు వుడ్ వర్క్ తోటి చేయించుకున్నారండి. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఈ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకు అవుట్ సైడ్ ఏరియా వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ బాల్కనీ స్పేస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు బాల్కనీ ఏరియా. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ అండ్ మనకు డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది అవైలబుల్ ఉందండి.
ఇది సెకండ్ బెడ్రూమ్, డ్రాయింగ్ రూమ్ లాగా కూడా యూజ్ చేస్తున్నారు. దీంట్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు బాల్కనీ అవుట్ సైడ్ వ్యూ వచ్చేసి పార్క్ ఫేసింగ్ అవుతుంది. గ్రీనరీ ఉంటుందండి. మనకు ఎవరైతే గ్రీనరీ వ్యూ తోటి ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ మన కామన్ వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు డైనింగ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది master bedroom. Master bedroom size అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా కూడా కవర్ చేస్తాను. మోస్ట్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైటింగ్ అనేది flat inside hundred percent area cover అవుతుందండి. కేవలం మనకి ఇంటీరియర్ సమ్మ ఇంటీరియర్ కవర్ చేయడానికి మీకు కర్టెన్స్తో కవర్ చేసి మనకి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. మనకి స్పేషియస్ బాల్కనీ ఏరియా బెడ్రూమ్స్కి అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఈవెన్ లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకి సిట్అవుట్ బాల్కనీ అనేది అవైలబుల్ ఉందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.